హాయ్ అన్న, అందరికి నమస్తే. నేను మీ రైతు తమ్ముని నాగార్జున అన్న. నేనైతే ఈరోజు పొలానికి అయితే వెళ్తున్నాను అన్న. పొలానికి అయితే వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడైతే నాకు ఒక డౌట్ వచ్చింది. నాకు ఆ పొలం చూడంగానే నాకు చాలా ముచ్చటేసింది అన్న. ఆ పొలం గురించి చెప్తామని రండి, మళ్ళీ పొలం కాడికి వెళ్దాం, చూపిస్తాను రండి. ఇదేంద్రా ఇట్రా, పత్తి చేను ఎంత బాగుందిరా. అగా అన్న, పత్తి చేను అయితే చాలా బాగుందన్న. అగో కొమ్మగా కింద నుంచి పై కొమ్మ దాకా చేను అయితే చాలా బాగుంది. ఒకసారి పొలం కూడా చూడండి, చాలా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఇగో ఇలాంటి మీరు కూడా పంట వేసుకుని చాలా బాగుంటుంది. అంటే ఎటువంటి తెగులు అయితే లేదు, చాలా బాగుంది పొలం అయితే. మరిగా మరి అవతల కూడా కానీ అక్కడ ఆంధ్రాలు ఉన్నాయి, ఆంధ్రాల చేను కూడా కానీ అక్కడికి వెళ్ళి చూద్దాం, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది అన్న. మనం ఫస్ట్ అయితే మనం పత్తి చేను ఎలా ఉంది అయితే చూసి చెప్పినాను. ఇప్పుడు మళ్ళీ రెండు రెండు టాపిక్ గురించి చెప్తున్నాను. మళ్ళీ ఇదైతే ఆంధ్ర చేను. దీ ఈ ఆంధ్ర చేను కంపెనీ వచ్చేసి డబల్ టూ కంపెనీ. ఈ కంపెనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇది చిన్న వయసే, కరెక్ట్ నెలన్నర పైరైంది చూడన్నా, చాలా బాగుంది పైర. అసలు చూస్తుంటే నాకైతే మతిపోతుంది. చిన్న పైరైనా కానీ నెలన్నర పై పైరైనా కానీ చాలా బాగుంది. డబల్ టూ కంపెనీ విత్తనం మీరు కూడా వేసుకోండి, చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది, చాలా బాగా మనకైతే పని చేస్తుంది. ఇంకో విషయం చెప్తున్నా, మూడో టాపిక్. మూడో టాపిక్ ఏంటంటే, మనం ఎప్పుడైనా కానీ మనం పంట వేసే ముందు మనం దున్ని దున్నేది అయిపోయాక దున్నేది అయిపోయాక వేరు పురుగు మందు అనేది ఒక ఖచ్చితంగా మందు ఉంటుంది. వేరు పురుగు మందు ఒక్కసారి మన పొలంలో చల్లుకొని అట్లా ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఒక వారం తర్వాత ఇప్పుడు ట్రాక్టర్తో నాగలి కొట్టించండి. నాగలి కొట్టించి మళ్ళీ ఒకసారి వేరు పురుగు మందు చల్లి అప్పుడు మీరు ఏ విత్తనం వేస్తారో ఏ మొక్క నాటుకుంటారో అది మీ డిసిషన్. అప్పుడు తీసుకొని మీరు అట్లా మీరు వేసుకుంటా పోండి, పంట అయితే రిజల్ట్ మంచిగా వస్తుంది. ఇదిగో అన్న, చాలా బాగుంది ఆంధ్రాల చేను. ఇగో ఎటు చూసినా కంకులే, చిన్న వయసే కానీ చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి ఆంధ్రాల చేను వేసుకోండి. కంపెనీ వచ్చేసి ఇది డబల్ టూ. ఇది ఆంధ్రాలని చెప్తే ఎవరైనా ఇస్తారు. మన ఫర్టిలైజర్ షాపుల దగ్గరలోన వచ్చి కొనుక్కోండి, మీరు కూడా చేసుకోండి మంచిగా వ్యవసాయం. ఇక మా మామ అయితే మందు సంచులు అయితే వేసుకుపోతున్నాను. ఇట్లా దారిలో కనపడ్డారు, నేను కూడా పొలానికి వెళ్తున్నాను.
రైతు ఉల్లిగడ్డ రైతు ఉల్లిగడ్డ రైతు మందు వేసిపోతున్నాను.
మామ ఏంటికి మామ మందు వేసుకుపోతాడు?
ఉల్లిగడ్డకి
ఉల్లిగడ్డకా?
ఉల్లిగడ్డ రై ఉల్లిగడ్డ
అంటే ఉల్లిగడ్డ బాగుందమ్మా,
ఉంది. ఈసారి కొంచెం వర్షాల వల్ల దెబ్బతినింది.
మందు వేస్తే తెలుసు.
మందు వేస్తే కొంచెం తిరుగుతుందని,
తీసుకుపోతున్నావు.
మందు వేస్తే కొద్ది వారానికి అట్లా తెలుసు.
పైర బాగా వస్తుందని వేస్తున్నాం.
మందు ఆదము
మందు మూడు పదహైదులు
పదహైదు పదహైదు.
మూడు పదహైదులు గ్రోమోర్.
గ్రోమోర్.
ఇది దేనికి పని చేస్తాము?
ఎందుకు ఇంక మనం మామూలుగా ఏ ఎరువులు ఎట్లా వేస్తాం, జీవ ఎరువులు అట్లనే ఇంకా రసాయనిక ఎరువులు ఇవి ఇంకా. అందుకు ఇంకా బాగా పైర పెంచడానికి వేస్తాం.
వేస్తారు.
అన్నా మరి మా మామ అయితే ఏమో చెప్తారంట, నా నేను ఇట్లా డైరెక్షన్ చేస్తుంటే మన రైతుల గురించి చెప్తుంటే ఏదో చెప్తానని పిలిచారు మా మామ. మరి ఒకసారి చెప్తారు వినండి. చెప్పు మామ.
మా నాగార్జునకి దీని పొలం గురించి దీని గురించి బాగా తీస్తూ ఉంటాడు, వీడియోలు బాగా చేస్తుంటాడు. కాబట్టి ఈ ఛానల్ బాగా సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చాలా thanks మామ. మరి ప్రతిరోజు మా మామ కూడా నేను చాలా కష్టపడుతున్నాం పొలంలోనే, పక్కన పక్కనే కదా చూ తెలుసు మాకే, రైతు కష్టం ఏంటో కూడా తెలుసు. అలా మన రైతు ఛానల్ కొంచెం సపోర్ట్ చేయాలంటే చాలా బాగుంటుంది. చూస్తుండండి మన N G N farmer Telugu channel. Bye అండి, అందరికి నమస్తే.